హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ, నా పేరు దినకరన్. ఆ, నేను వాకలపూడిలో ఉంటున్నాను. సో నేను డ్రైవింగ్ నేర్చుకుందాం అన్న ఆలోచనలో నేను గూగుల్ చేశాను. చేసినప్పుడు మంచి రివ్యూస్ ఉన్నాయి, మాకు అందుబాటులో ఉంటుందని చెప్పండి A one driving school Srinivas గారిని గారిని కలిశాను. ఆ, అయితే నేను సెవెంత్న జాయిన్ అయ్యానండి, మార్చ్ సెవెంత్న. ఈరోజు నాకు last day of the class. ఎంతో మంచి స్కిల్స్ నేను నేర్చుకున్నాను ఆ, సార్ దగ్గర నుంచి. అయితే మెయిన్గా నాకు చాలా ఫియర్ ఉండేదండి, పబ్లిక్లో కానీ మంచి రష్ రోడ్స్లో వెళ్తున్నప్పుడు ఎలా నడపాలి, ఆ టెన్షన్ ఉండేది. సో సార్ చాలా బాగా గైడ్ చేశారు, దాన్ని ఎలాగ మనం అధిగమించాలి, దాన్ని ఎలా మనము ఆ ఫియర్ని ఎలా పోగొట్టుకోవాలని బాగా నేర్పించారు. అలాగే గేర్స్ షిఫ్టింగ్లో కూడా గేర్ బా గేర్ బాక్స్ని చూసి షిఫ్ట్ చేయడం అనేది అలవాటుగా ఉండేది స్టార్టింగ్లో. కానీ ఆటోమేటిక్గా దాన్ని ఎలాగ మనం షిఫ్ట్ చేసుకోవాలి, ఆ క్లచ్ ఏ విధంగా మనం ఎంత మెయిన్ క్రూషియల్ రోల్ ప్లే చేస్తుందని బాగా నేర్పించారు సారు. ఆ, నేను బాగా నేర్చుకున్నానని అనుకుంటున్నాను మరి. ఆ, చాలా బాగా నేర్పించారు. అయితే ఆ, రానున్న రోజుల్లో ఒక మంచి స్కిల్ ఉన్న డ్రైవర్గా నేను నన్ను తయారు చేసిన సార్కి ప్రత్యేకమైన thanks తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you అండి.
Thank you, thank you. గుర్తుపెట్టుకోండి, కాబోయే ఎస్ఐ గారు ఈయన.
అయ్యో, thank you sir.
Okay okay, thank you.